kanya rasi వారికి కాలం అనుకూలంగా ఉన్నప్పటికీ చేపట్టినటువంటి కార్యక్రమాల్లో మాత్రం పురోగతి అంతంత మాత్రంగా ఉంటుంది. డెడ్ లైన్ కి చేరువైనప్పుడు మాత్రమే పనులు పూర్తవటం, ఎక్కువగా స్ట్రెస్ బారిన పడే అవకాశం ఉంటుంది. ఈ రోజున ఈ పని పూర్తయిపోతే, ఈ సెగ్మెంట్ అయిపోతే ఇంకొక దానికి వెళ్ళొచ్చు కదా అన్న ఆలోచన మనకుంటుంది. కానీ అన్ని పనులు కూడా ఆఖరి నిమిషంలో మాత్రమే జరగటము, సంభవించడం అనేది కాస్తంత ఇబ్బందిగా మారే అవకాశం ఉంటుంది. టైంని ఎక్కువగా కేటాయించలేకపోవటం, ఉన్న టైం అంతా వృధా అయిపోవటం, ఆఖరి నిమిషంలో పరిగెడుతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలు ఎక్కువగా వాటిల్లే విధంగా ఉండవచ్చు. కార్యాలయంలో నూతన అవకాశాలని అందుకోగలుగుతారు. పేరు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా ఏర్పడతాయి. చిన్న వ్యాపారస్తులకి, సంఘసేవ కార్యకర్తలకి అనుకూలమైనటువంటి కాలం ఏర్పడుతుంది. ప్రజల ఆదరణ, అభిమానాన్ని కలిగి ఉంటారు. సంఘసేవ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల కారణం వలన అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. సంతాన సంబంధమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. డాక్టర్ల పర్యవేక్షణలో ఉండటం అనేది సూచించడమైనది. చిన్న చిన్న ప్రయోజనాల కోసం మన వాళ్ళు చేస్తున్నటువంటి చిల్లర కార్యక్రమాల పట్ల అసంతృప్తిని వ్యక్తపరుస్తారు. ఏదైనా కార్యక్రమం చేసినా, ఏవైనా ప్రయోజనాలను ఉపయోగించుకున్నా, స్నేహాలను గాని బంధుత్వాలను గాని ఏదైనా రికమెండేషన్లు, సిఫార్సులు ఉపయోగించుకున్నా మంచిగా మనం స్థిరపడాలి. దాని ద్వారా మంచి ప్రయోజనాలు, పెద్ద ప్రయోజనాలను మనం అందుకోవాలి. అంతేగాని ఉన్న ప్రయోజనాలన్నీ కూడా చిల్లర చిల్లర కార్యక్రమాలకి ఎందుకు మీరు వృధా పరుస్తున్నారు అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు, మీ యొక్క సలహాలు, సూచనలు వాళ్లకు ఉంటాయి. కానీ వాళ్ళు అవి నిర్లక్ష్యం చేయడం మీకు ఏమాత్రం నచ్చకపోవచ్చు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల నిమిత్తం అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. సంఘసేవ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనగలుగుతారు. నూతన గృహానికి సంబంధించినటువంటి ఆలోచనలు ముడిపడతాయి. దీనికి తగినటువంటి రుణాలను తీసుకునే ఆలోచనలు మాత్రం అంతంత మాత్రంగా ఉంటాయి. ఆఖరి నిమిషం వరకు టెన్షన్ పడవలసినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి.
ఆరోగ్య విషయ వ్యవహారాలలో ప్రత్యేకించి దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. యోగా, మెడిటేషన్, ఎక్సర్సైజులు చేయడం అనేది సూచించడమైనది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కొత్త కోర్సు ఎంపిక విషయంలో విజయాన్ని సాధించగలుగుతారు. ఈ వారం kanya rasi వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం గణపతి స్తోత్రాన్ని పఠించండి. కార్యాలయంలో ఎక్కువగా సమస్యలు ఎదురవుతున్నా, శత్రువుల ఇబ్బందులు ఎక్కువ పెడుతున్నప్పుడు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా మంచి ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చదవండి. ఓం నమో నారాయణ ఒత్తులతో అష్టమూలికా తైలంతో ప్రతిరోజు నిత్య దీపారాధన చెయ్యండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.